ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య అన్న మాటలకి పద్మావతి బాధపడుతుంది. ఇంటి నుండి వెళ్ళాలని నిర్ణయానికి వచ్చి సూట్ కేసులో బట్టలన్నీ సర్దుకుని హాల్లోకి వస్తుంది. అర్ధరాత్రి కావడంతో ఇంట్లో వారంతా నిద్రలో ఉంటారు. ఇక పద్మావతి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే డ్రింక్ చేసి విక్రమాదిత్య పద్మావతిని చూస్తారు. పద్మావతి, నాది తప్పైపోయింది, నన్ను క్షమించు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి వేడుకుంటూ ఉంటారు విక్రమాదిత్య. పద్మావతి మాత్రం విక్రమాదిత్య మాటల్ని పట్టించుకోకుండా, చూడండి సారు, మీరు కోపంలో అన్నా మత్తులో అన్నా మీ మనసులో ఉన్న మాటే బయటికి వచ్చింది. మన ఇద్దరిది అగ్రిమెంట్ పెళ్ళని మీరు గుర్తు చేశారు, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది. అలాంటప్పుడు ఇక్కడ ఉండడం సరి అయిన పద్ధతి కాదు. ఇంకొక నెలలో మనిద్దరి అగ్రిమెంటు పూర్తవుతుంది. నేను ఎప్పటికైనా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, అందుకే ఒక నెల ముందుగా వెళ్తున్నాను అని చెప్పి ఇక గబగబా ఇక కిందికి వచ్చేసి ఆటో అనేది ఎక్కేస్తుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య బయటికి వచ్చి చుట్టూ చూస్తూ ఉంటారు. ఎక్కడా పద్మావతి కనిపించదు. తను డ్రింక్ చేసి ఉండడంతో మత్తుగా ఇక పైకి వచ్చి సోఫాలో నిద్రపోతారు విక్రమాదిత్య. కరెక్ట్గా అప్పుడే చైత్ర వస్తుంది. మెట్లు దిగుతుంది. విక్కీ, విక్కీ ఇక్కడ పడుకున్నావేంటి, లే విక్కీ అని చెప్పి తనని జాగ్రత్తగా మెట్లు ఎక్కిస్తూ తన రూమ్లో నిద్రపుస్తుంది. ఇక చైత్ర అనుకుంటుంది, చైత్ర పద్మావతి ఎక్కడ ఉంది? విక్కీ డ్రింక్ కూడా తాగుతున్నాడా? డ్రింక్ తాగితే విక్కీకి ఏమీ గుర్తుండదని అనుకున్నాను, కానీ నేనే అలవాటు చేశాను అని చెప్పి అనుకుంటుంది చైత్ర. తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి తన పుట్టింటికి వచ్చి నిద్రపోతూ ఉంటుంది. ఇక తన పుట్టింట్లో అమ్మా నాన్న పద్మావతి దగ్గరికి వస్తారు. అమ్మీ అమ్మీ అని పిలుస్తుంది పార్వతి. అమ్మా ఏంటమ్మా అని అంటుంది. అమ్మీ, నువ్వు ఇంటికి వచ్చినందుకు సంతోషంగా ఉండాది, కానీ అక్కడ నీ పరిస్థితి ఎలా ఉంది అన్నది కల్లారా చూశాను. అయినా అల్లుడు గారు మంచివారు, నువ్వు అర్ధరాత్రి వచ్చావు కాబట్టి తలుపు తెరిసుండాను, కానీ జరిగిందేంటో తెలుసుకోవాలనుందమ్మా అని అంటారు పద్మావతి వాళ్ళ అమ్మగారు. ఇక వాళ్ళ నాన్నంటారు, చూడు పార్వతి, మన అమ్మాయి ఏ విషయంలోనూ తప్పుగా ఆలోచించదు. అల్లుడు గారిని ఎంతగానో ప్రేమించింది, కానీ అర్ధరాత్రి మన ఇంటికి వచ్చింది అంటే అమ్మి ఎన్ని కష్టాల్లో ఉంది అన్నది నాకు అర్థమవుతుంది.
అమ్మిని ఏమీ ఇబ్బంది పెట్టద్దు అనగానే, చూడయ్యా మా నమ్మి తప్పు, అల్లుడు గారు తప్పు కాదయ్యా. అక్కడ చైత్ర చైత్రనే పిల్ల రాకాసి వచ్చింది. వీళ్ళిద్దరి జీవితంలో తను గోడ కట్టేసింది. మా నమ్మి తెలివి తక్కువగా తనకి అల్లుడు గారిని ఇచ్చేసి ఇక్కడికి వచ్చేసుండాది. అమ్మి లెగువమ్మి అని అంటుంది. అమ్మా, నేను నిజం చెప్పినా అబద్ధం చెప్పినా జరిగింది చెప్పినా జరగకపోయింది చెప్పినా నిజమొక్కటే, మీ అల్లుడు గారు ఇంతకు ముందు అల్లుడు గారు కాదు అని అంటుంది. అమ్మి ఏం మాట్లాడుతుండావు అని అంటుంది పార్వతి. నిజం నా నాయనా. అమ్మా, నేను జీవితాంతం ఇక్కడే ఉండడానికి నాకు పర్మిషన్ ఇస్తారా అని అంటుంది పద్మావతి. అదేంది పద్మావతి, ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో కష్టాలు చేశావు, మమ్మల్ని పెంచడం కోసం ఎన్నో ఉద్యోగాలు చేశావు. అలాంటి నువ్వు ఈ ఇంట్లో ఉంటాను అనడమేంటమ్మా? జీవితాంతమే కాదు, జన్మ జన్మలా నువ్వు మా కూతురివి, మాతో ఉంటావు. కానీ నీ జీవితం ఏమవుతుందో అని భయంగా ఉంది. అసలు ఏం జరిగిందమ్మా అని అంటుంది. అమ్మా, మీ అల్లుడు గారు తెలుసో తెలియకో తప్పు చేసుండారు, కానీ ఆ తప్పుకి ఆయన కట్టుబడతారు అనుకుంటున్నాను. అందుకే నేను వాళ్ళ మధ్యలో ఉండడం నాకు నచ్చలేదు. నిజంగా నా మీద ప్రేమ ఉంటే నాతోనే అన్యోన్యంగా ఉండేవారు, ఇంకొక ఆడదానికి చోటు ఇచ్చేవారు కాదు. అలాంటప్పుడు ఆ ఇంట్లో నేను ఉండడం వ్యర్థం కదమ్మా. అందుకే వచ్చేశాను. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. ఇక మీరు నా విషయంలో ఎక్కువగా ఆలోచించి నన్ను విక్రమాదిత్య గారిని కలపాలని కూడా అనుకోవద్దు అని అంటుంది. అమ్మి, ఒక్కొక్కసారి మనం నిర్ణయం తీసుకునే నిర్ణయం తప్పుంటుంది, జరిగేది వేరుంటుంది అని అంటారు పార్వతి. అమ్మ, అందరూ అలాగే అంటారు, కానీ నా కళ్ళతో నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను. నాయనా నువ్వు కూడా అని అంటుంది. ఇక పార్వతి అలాగే వాళ్ళ వాళ్ళ ఆయన అలాగే పద్మావతిని చూస్తూ ఉండిపోతారు. ఇది ఇలా ఉండగా అను వంటగదిలో వంట చేసి అన్ని టేబుల్పై పెడుతుంది. అమ్మి ఏంటి పొద్దున్నుండి కనిపించలేదు? ఇంతకీ అమ్మి రాత్ర భోజనం కూడా చేయలేదు. బావగారిపై చాలా కోపంగా ఉండాది. అమ్మి త్వరలో ఆ చైత్ర గురించి నిజం తెలుసుకుంటుంది. అప్పుడు అమ్మి సంతోషంగా ఉంటుంది. ఇక నిజాలు తెలియనంతకాలం ఇలాగే ఉంటుంది అని చెప్పి కాఫీ తీసుకొని అను పద్మావతి గదిలోకి వెళ్తుంది అను. ఇక అమ్మీ అమ్మీ అని పిలుస్తుంది. ఇక అక్కడే లేకపోయేసరికి ఒక్కసారిగా అంతా చూస్తుంది. ఇంతలో చైత్ర కూడా కనిపిస్తుంది. మా పద్మావతిని చూసావా అని అడుగుతుంది. చూడలేదు అని చెప్పి అంటుంది చైత్ర. ఇక అంతా ఇల్లంతా వెతుకుతారు. ఎక్కడా పద్మావతి లేకపోవడంతో ఇక హాల్లోకి వచ్చి, వదినా అత్తయ్య పద్మావతి ఇంట్లో లేదు, ఎక్కడున్నదో తెలియటం లేదు, ఇల్లంతా గార్డెన్లో వెతికాను, అమ్మి చాలా బాధపడుతుండాది అని అంటారు అను. అయ్యో అను, అలా అంటావేంటి? పద్మావతి గుడికి వెళ్ళుంటారు, తను ఎక్కడికి వెళ్ళరు, మనల్ని విడిచిపెట్టి తను వెళ్ళరు, ఈ కుటుంబం అంటే తనకి ఎంతో ఇష్టం అని అంటుంది ఇక అరవింద. అవును అను, పద్మావతి ఇక తెలివి తక్కువగా డెసిషన్ తీసుకోదు. అయినా మేము విక్కీకి తగిన గుణపాఠం చెప్పాము, విక్కీకి అన్నీ తెలిసేలా చేశాము. పద్మావతిపై తను కోపంగా ఉండకూడదు, పద్మావతితో ప్రేమగా ఉండాలని చెప్పాము. నువ్వేమీ కంగారు పడద్దు, గుడికి వెళ్ళి వస్తుందిలే, ప్రసాదం కూడా తెస్తుంది అని అంటుంది కుచల. ఇంతలో విక్రమాదిత్యకి మెలకు వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. పద్మావతి వెళ్ళొద్దు పద్మావతి అని చెప్పి ఇక ఆ మత్తంతా దిగిపోవడంతో ఒక్కసారిగా జరిగిందంతా గుర్తు చేసుకుంటారు. అంటే పద్మావతి అర్ధరాత్రి అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళిపోయిందా? నో, నా పద్మావతి వెళ్ళకూడదు అని చెప్పి గబగబా కిందికి వస్తారు విక్రమాదిత్య. ఇక పరుగు పరుగున హాల్లోకి వచ్చిన విక్కీని చూస్తారు అరవింద కుటుంబ సభ్యులు. ఏరా విక్కీ, పద్మావతి కోసం ఎదురు చూస్తున్నావా? పద్మావతి గుడికి వెళ్ళిందనుకుంటా అనగానే, లేదక్కా లేదు, తప్పు చేశాను, పద్మావతిని అనరాని మాటలు అన్నాను, ఈ పాపాత్ముడికి శిక్ష వేసేసింది పద్మావతి, తప్పు చేశాను అని అంటారు. ఏమైంది విక్కీ అని అంటుంది అరవింద. అక్క, నువ్వు చెప్పావని పద్మావతిని బ్రతిమిలాడి పద్మావతి మనసుని ప్రశాంతంగా ఉంచాలని అనుకున్నాను, కానీ పద్మావతికి మరింత కోపం వచ్చేలా మాట్లాడాను, పద్మావతి ఇల్లు విడిచి వెళ్ళిపోయింది అని అంటారు. ఒక్కసారిగా అను కుచల అందరూ షాక్ అవుతారు. ఇటువైపు చైత్ర, విక్కీ, పద్మావతిని నువ్వెందుకు వెళ్ళమన్నావు? పద్మావతి చేసిన పని ఎవ్వరూ చేయరు, నా వల్ల మీ ఇద్దరూ విడిపోతారు అంటే నేను ఇంట్లో ఉండను, అర్జెంటుగా పద్మావతిని తీసుకునిరా విక్కీ అని అంటుంది చైత్ర. అవును బావగారు, అమ్మి కోపంలో ఎల్లుండాది, మీరు ప్రేమగా నాలుగు మాటలు చెప్తే పొంగిపోతుండాది, తన మనసులో ఎంత బాధున్నా ఈ కుటుంబం కోసమే తను అనుకుంటుండాది, త్వరగా వెళ్ళండి అని అంటుంది. వెళ్తాను.
నా పద్మావతి రాకపోతే అక్కడే ఉంటాను అని చెప్పి ఇక విక్కీ గబగబా రెడీ అయ్యి పద్మావతి దగ్గరికి వెళ్తూ ఉంటారు కార్లో. ఇక దివ్య హ్యాపీగా గంతులు వేస్తూ, అమ్మయ్యా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇంట్లో ఎవ్వరికీ ప్రశాంతత లేదు. పద్మావతి వదిన అన్నయ్యని వదిలి వెళ్ళిపోయింది. ఇక అను ఆర్య ఏమీ చేయలేరు. ఇక అరవిందక్క మాత్రమే ఉంటుంది. బావని ఎలాగైనా వెనక నుండి గదిలోకి రమ్మని చెప్పి అరవిందక్కని పాపని చంపేయమని చెప్పాలి. ఇక విక్కీ పద్మావతి వెళ్ళిన బాధలో ఇక్కడికి రాడు అని చెప్పి, అమ్మా ఇన్ని రోజులకి ఒక మంచి ప్లాన్ వేసే అవకాశం దొరికింది, బావకి ఫోన్ చేయాలి అని చెప్పి ఇక మురళికి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్తుంది దివ్య. ఓకే దివ్య, ఈరోజు రాత్రికే అరవిందకి ముహూర్తం పెడతాను, తన చావు ముహూర్తం పెడతాను. అతి త్వరలో మన ఇద్దరం పెళ్లి చేసుకుని అదే ఇంట్లో హ్యాపీగా గడపాలి అని చెప్పి అంటారు. అందుకే బావా ఎదురు చూస్తున్నాను. నువ్వు అడవిలో ఉండడంతో నా గుండె ముక్కలవుతుంది. ఈ కుటుంబం ఆనందంగా ఉందని తట్టుకోలేకపోయాను. కానీ ప్రతిరోజు ఆ పద్మావతి ఏడుస్తుంది. ఇప్పుడు మొత్తానికి తన అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది. నువ్వు హ్యాపీగా ఇక్కడికి వచ్చి నువ్వు చేయవలసిన పని పూర్తి చేసే అని అంటుంది ఇక దివ్య. ఇది ఇలా ఉండగా అను బాధపడుతూ ఉంటే ఆర్య వస్తారు. అను బాధపడద్దు, పద్మావతి తప్పకుండా ఇంటికి వస్తుంది. విక్కీ వెళ్ళారు కాబట్టి తీసుకుని వస్తారు. అయినా పద్మావతికి విక్కీ అన్యాయం చేశాడు, తన మనసులోనే బాధపడుతుంది. ఇక ఆ బాధ ఇక్కడ పడే కంటే అక్కడే పడతాను అనుకుందేమో. కానీ విక్కీ కూడా చైత్ర విషయంలో తప్పటడుగు వేశాడని అనటం లేదు. జరగరానిది జరిగిపోయింది, తప్పుని సరిదిద్దుకునే అవకాశం కూడా లేదు అని అంటున్నారు అనగానే ఇంతలో చైత్ర వస్తుంది. హనుగారు నేను వెళ్ళిపోతాను, పద్మావతిని తీసుకురండి అనగానే ఇక అను అంటుంది, చూడు చైత్ర, ఒకటి మాత్రం నిజం, మా అమ్మి చాలా మంచిది, తను కాలిపోతూ ఇతరులకి వెలుగిస్తుంది. అలాంటి పద్మావతి జీవితంలోకి నువ్వొచ్చావు, తెలుసో తెలియకో వచ్చావు. ఇప్పుడు నువ్వు కడుపుతో ఉండావు, నిన్ను ఏమీ అనలేని పరిస్థితి. కానీ ఒక ఆడపిల్ల మగవాణ్ణి ఇష్టపడితే వాడికి పెళ్ళయిందా లేదా అన్నది చూడాలి. కానీ ఇలా తప్పు చేసి ప్రెగ్నెంట్ తెచ్చుకొని నువ్వే కాకుండా మా కుటుంబాన్ని కూడా బాధ పెట్టావు. ఒకటి మాత్రం నిజం, నీ జీవితం ఎటు మలుపు తిరుగుతుంది అన్నది నువ్వు చేతులారా చేసుకున్నావు. కానీ నీ వల్ల మా అమ్మి బాధపడుతుండాది. మా అమ్మికి అన్యాయం చేస్తే ఖచ్చితంగా పుట్టగతులు కూడా ఉండవు అని అంటుంది. ఇంతలో కుచెలా వస్తుంది. అవును, పద్మావతికి అన్యాయం చేస్తే కనీసం ఇలా కూడా ఉండరు. చూడు చైత్ర, నువ్వు కడుపుతో ఉన్నావని ఈ ఇంట్లో అవకాశం ఇచ్చింది మా పద్మావతి. అలాంటి పద్మావతికి అన్యాయం చెయ్యాలనుకుంటే నేను ఊరుకోను అని అంటుంది కుచెల. ఇది ఇలా ఉండగా ఇక విక్రమాదిత్య పద్మావతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. బయట నించుని పద్మావతి అని పిలుస్తారు. అల్లుడు గారు వచ్చినట్టున్నారయ్యా, లోపలికి బై పిలుద్దాము అని అంటుంది పార్వతి. ఇక బయటికి వస్తారు. విక్రమాదిత్య గబగబా లోపలికి వచ్చి పద్మావతి పద్మావతి అని పిలుస్తారు. పద్మావతి డోర్ నాక్ చేస్తుంది. పద్మావతి తలుపు తీ పద్మావతి, నన్ను క్షమించు పద్మావతి అని చెప్పి అంటారు. అల్లుడు గారు మీరు కూర్చోండి, ఆవేశం పడద్దు, కాఫీ తీసుకుని వస్తాను అని అంటుంది. అత్తయ్య, నేను చేసిన తప్పేమీ లేదు. పద్మావతి నాకు శిక్ష వేస్తుంది, నన్ను విడిచిపెట్టి ఇక్కడికి వచ్చేసింది. తను లేకపోతే నేను అక్కడ లేను. పద్మావతి నువ్వు నాతో పాటు వస్తున్నావు అనగానే, చూడండి విక్రమాదిత్య గారు, మీరన్న మాటలు మీకు అప్ప చెప్పాలని నాకు ఉంది, కానీ ఇక్కడ మా అమ్మా నాన్న ఉన్నారు, అందుకే నేను చెప్పటం లేదు. మీరు అన్న మాటలు గుర్తు చేసుకోండి. ఇంకా నెల రోజుల తర్వాత మన బంధం ఎలా ఉంటుంది అన్నది మీకే తెలుసు కదా అని అంటుంది. పద్మావతి ఏదో కోపంలో అన్నాను, అలా అని బంధం నెల రోజుల తర్వాత పోతుందా? డోర్ తీ పద్మావతి అని అంటారు. నేను తీయను అని అంటుంది. సరే, అలా అయితే నీతో పాటే నా ఇంటికి వస్తానని నేను మనసులో ప్రతిజ్ఞ చేసుకున్నాను. నువ్వు నా భార్యవి, భార్యతోనే నా ఇంట్లో అడుగు పెడతాను, అప్పటిదాకా నేను ఇక్కడే ఉంటాను అనగానే, అదేంటి అలా అంటారు? మీ బిజినెస్, చైత్ర అందరినీ ఎవరు చూస్తారు అని అంటుంది. అవన్నీ నాకు అవసరం లేదు. నా భార్య ఉన్న చోటే నాకు ప్రపంచం, నా భార్య ఉన్న చోటే నాకు ఆనందం. ఇక్కడే ఇక్కడే మీతో పాటే ఉంటాను అని చెప్పి అక్కడి నుండి బయటికి వచ్చేస్తారు విక్రమాదిత్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.